Hi hello welcome to ismartmalathivlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే అక్క వాళ్ళు కసాపురంకి వెళ్తున్నారండి. ఇంకా మేము కూడా మ్యారేజ్కి వెళ్ళాల్సి ఉండింది. అక్క వాళ్ళు కసాపురం వెళ్ళేసి వచ్చి మ్యారేజ్కి అయితే అటెండ్ అవుతామన్నారు. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందైతే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, అలానే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
మా సైడ్ అయితే ఇలా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాలండి. అందుకనేసి అయితే అక్క వాళ్ళు కసాపురంకి అయితే వెళ్తున్నారు. ఇంకా వెళ్తుంటే అక్క వాళ్ళు ప్రణవిత్ నేను కూడా వెళ్తానని అయితే అంటున్నాడు చూడండి. ఇక్కడ కార్ వచ్చేసి అయితే నాని అన్న వాళ్ళదండి. ఇంక ఇక్కడైతే నాని అన్న కూడా హాయ్ చెప్తున్నాడు. ఫస్ట్ టైం అండి నా వీడియోస్లో అన్నను చూపిస్తున్నాను. ఇంకా అక్క వాళ్ళు అయితే బయలుదేరిపోయారండి కసాపురంకి. మళ్ళీ రిటర్న్ అయితే రావాల్సి ఉంది, అందుకనే త్వరగా వెళ్ళేసి వచ్చారు.
ఇంకా మేము కూడా పెళ్ళికి వెళ్ళాల్సింది అని చెప్పాం కదా. ఆ పెళ్ళి వచ్చేసి అయితే మా నాన్న బెస్ట్ ఫ్రెండ్స్ అని అయితే చెప్పచ్చండి వాళ్ళు. ఇంకా వాళ్ళు వచ్చేసి అయితే మా చిన్నప్పటి నుంచి మాకు బాగా క్లోజ్. మా నాన్న వ్యాపారం చేసేవాడు, చెనక్కాయలు ఇంకా ఫ్రూట్స్ వ్యాపారం చేసేటప్పటి నుంచి వాళ్ళు మాకు బాగా క్లోజ్. పెళ్ళి వచ్చేసి అయితే అనంతపూర్లోనే అండి. అందుకే మేము కొంచెం లేట్గా వెళ్దాంలే అనేసి అయితే ఫిక్స్ అయ్యాము. ఇంకా మా నాన్న ఆల్రెడీ అయితే పెళ్ళికైతే వచ్చేసాడంట. ఫోన్ చేస్తూనే ఉన్నాడు, వచ్చారా వచ్చారా రెడీ అయ్యారా అనేసి అయితే. మేము రెడీ అయ్యి పెళ్ళిలోకి వెళ్ళేసరికి అయితే ఒక ట్విస్ట్ అయితే జరిగిందండి. అది మీకు ఎండింగ్లో చూపిస్తాను, ఫర్దర్గా చెప్తాను వీడియోస్లో. ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయాం. ప్రణవిత్ హాయ్ చెప్తున్నాడు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే చెప్తున్నాడు. ఈ మధ్య వీడియో ఆన్ చేస్తే చాలు అలా చెప్తున్నాడు. నేను మా చిన్నక్క అయితే బయలుదేరిపోయామండి. వెళ్ళడానికి అయితే ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నాము. మా బావే బుక్ చేశాడు. ఇంకా ఆటో వచ్చింది, మేము బయలుదేరిపోయాం.
మోని హాయ్
హాయ్.
మళ్ళీ చెప్పు.
Hi. Bye.
Hi.
Bye. Hi.
ఇప్పుడు చెప్పు రండి.
ఇప్పుడు చెప్పులాయి.
ఈ పాపక్క నీటి చెప్పలే కదా.
Hi. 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 Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. ఫంక్షన్ హాల్ వచ్చేసి అయితే గుత్తి రోడ్డుకు ఉందండి. ఇది వచ్చేసి అయితే kanakadasa Kalyana Mandapam. ఐడియానే ఉంటుంది చాలామందికి. ఇక్కడ పెళ్ళిళ్ళు బాగా జరుగుతాయి. అనంతపూర్లో చాలా ఫంక్షన్ హాల్సే ఉన్నాయండి గుత్తి రోడ్డుకి అయితే. పెళ్లి కొడుకు పేరు రమేష్, పెళ్లి కూతురు పేరు అయితే అఖిల అండి. ఇంకా మేమైతే ఫంక్షన్ హాల్లోకి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి అయితే పెళ్ళంతా అయిపోయింది.
మా నాన్న కూడా వెళ్ళిపోయాడండి ఇంటికైతే. చాలా బాగా జరిగింది పెళ్ళి అంతా కూడా. Welcome party అవన్నీ కూడా ఉండిన్నాయి. కానీ మేమైతే మాకు నిజంగా అంటే పెళ్ళిలో ఎవరు తెలియదండి. సుబ్బమ్మ పిన్ని ఇంకా చిన్నాన్న వాళ్ళిద్దరు మాత్రమే తెలుసు. ఇంకా పెళ్లి కొడుకుని ఎప్పుడో 10th క్లాస్లో ఏమో చూసాను అన్నని, ఇంకా అంతే, అంతకుమించి నాకు ఎవరు అంత పరిచయం అయితే లేరు. మా అక్కకైతే ఇంకా అది కూడా అసలు పరిచయం లేదండి. పెళ్ళి మేము ఎవరో పెళ్ళికి వచ్చిన ఫీల్ అయితే ఉన్నింది మాకు లాస్ట్ వరకు. ఇంకా మేమైతే గిఫ్ట్ తీసుకొచ్చాం. గిఫ్ట్ ఇచ్చేసి అయితే ఫొటోస్ దిగేసి ఇంకా తినడానికి వెళ్ళామండి. తినడానికి వెళ్తే చాలా బాగా చేశారు వంటలు. కాకపోతే మేము వెళ్ళేసరికి అయితే అక్కడ పని చేయడానికి ఉంటారు కదా, వాళ్ళంతా అయితే పెట్టేసుకుంటున్నారు. ఇంకా ఫ్రూట్స్ బిజినెస్ చేస్తారు సుబ్బమ్మ పిన్ని, కాబట్టి చాలా ఫ్రూట్స్ అన్నీ చాలా బాగా చేశారు పెళ్ళంతా కూడా. ఇంకా గిఫ్ట్ ఇవ్వడానికి అయితే స్టేజ్ మీదకి అయితే వెళ్ళామండి. ప్రణవిత్ మోక్షిత్ అయితే బెలూన్స్తో అయితే ఆడుకుంటున్నారు. చిన్నపిల్లలు పెళ్ళిళ్ళలో ఎంతమందికి ఇది గుర్తుంటుందండి. చిన్నప్పుడు కూడా మనం ఇలా బెలూన్స్తో ఆడుకోవడం, బియ్యం తలంబ్రాలు పోసుకున్న బియ్యంతో ఆడుకోవడం. చూడు మా దగ్గర ఆ పిల్ల కూడా ఎంత బాగా బియ్యం తీసుకొని పోతుంది. పిల్లలకు అదొక ఆనందం కదా పెళ్ళిళ్ళకి వెళ్తే. ఇంక ఇక్కడైతే ప్రణవిత్ కూడా ఫోటో దిగుదామంటే వచ్చాడు. స్టేజ్ దిగిన తర్వాత కూడా పిల్లలు అయితే ఆడుకుంటామనేసి అయితే అక్కడే ఉన్నారు. సర్లే ఆడుకోనీలే అనేసి అయితే మేము కూడా కాసేపు ఉన్నాం అక్కడే. ఇంకా సుబ్బమ్మ పిన్నిని కలుద్దాం అనుకున్నాం. పిన్ని అయితే అస్సలు కనిపించలేదు మాకు. లాస్ట్లో అయితే కనిపించింది. అంతవరకు అయితే మేము ఎవరో పెళ్ళికి వచ్చామన్న ఫీల్లోనే ఉన్నామండి. ఎందుకంటే ఎవరు తెలియదు కదా పెళ్ళిలో.
ఫోటోలు దిగిపోండి ఈడేమి అని ఎవరు మని ప్రపోజ్ చేసినట్లు రింగ్ పెడుతున్నాడు ఆయన. ప్రణవి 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 హాయ్. వెళ్దామా? ప్రణవి ఇటు చూడు. లైటింగ్ కావాలా ఈ పక్కన? ఏ రే వేసుకోరే వేసుకోరే వేసుకోండి మీరే ఇద్దరు. ఇక్కడ చూడు మాకు ప్రణవి రౌండ్ తిరుగు. నా సరే ఆడ నిలబడి అట్లా అంతే. సమీక్ష తీ సమీక్ష. ఆయన అడుగు ర్యాపిడోనేమో. హాయ్ చెప్పండి.
Mummy hi, mummy hi, mummy hi చెప్పు.
యూట్యూబ్లో పెడతా.
అది పెద్ద
పెద్ద ఫ్లాగా అది.
ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్క వాళ్ళు కూడా వచ్చేసారండి. నెక్స్ట్ డే అయితే మేమందరం కలిసి అయితే అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. అది కూడా మీతో బ్లాగ్ షేర్ చేసుకుంటాం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.